కలిగించే దేవుని మాట ఒకటో పేతురు మూడో అధ్యాయము పదిహేడవ వచనము. దేవుని చిత్తం ఈలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది. మరి మీరు ఇతరులకు సహాయం చేసి, ఇతరులకు మేలు చేసి మీరు బాధపడుతున్నారా, శ్రమ పడుతున్నారా, దుఃఖపడుతున్నారా? ఎందుకు చేశాము ఈ పని, ఎందుకు హెల్ప్ చేశాను, ఎందుకు ఈ విధంగా చేశానని నువ్వు బాధపడుతున్నావేమో. మరి మేలు చేసి నువ్వు బాధపడితే నీకు మేలే అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి కీడు చేసి బాధపడట కంటే మేలు చేసి నువ్వు శ్రమను అనుభవించడం మేలు అంట. మరి చాలామంది సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని గుర్తెరగరు, ఆ సహాయాన్ని మర్చిపోతారు. ఆ సహాయము మరి చేసినా కూడా వారు గుర్తించరు గుర్తించరు. మరి ఆ సహాయం చేసిన వ్యక్తులను కూడా మర్చిపోతారు. మరి మీరు అలాంటి స్థితిలో ఉన్నారేమో, ఇతరులకు సహాయం చేసి ఇతరులకు మేలు చేసి మీరు బాధపడుతూ ఉన్నారేమో ఈరోజు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, మీరు మేలు పొందుకుంటారు. మిస్ మీరు ఎంతైతే బాధపడుతున్నారో అంతకు రెట్టింపు సంతోషం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీరు మేలు చేశారు కానీ వారికి కీడు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డలు ఎవరైతే ఇతరులకు సహాయము చేసి వారు బాధను అనుభవిస్తున్నారో, శ్రమ పడుచున్నారో, వారి బాధ నుండి బంధకాల నుంచి విడుదల దయచేసి వారి క్షేమకరమైన మార్గంలో నడిపించండి. వారి మేలుతో, ఆశీర్వాదాలతో, దీవెనలతో నింపండి తండ్రి. వారి కష్ట దినములు, వారి దుఃఖ దినములు తొలగించబడును గాక తండ్రి ప్రభా. నీవే వారిని దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Shalom. God bless you.